jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి వచ్చేస్తుంది. వినాయక చవితి పూజను భారతదేశం మొత్తం కూడా అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. ప్రపంచ దేశాల్లో కూడా ఈ వినాయక చవితి పూజను చేసుకుంటారు. ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా భక్తి ప్రపత్తులతో అంగరంగ వైభవంగా పూజను చేస్తారు. అయితే ఈ వినాయక చవితి రోజున వినాయక వ్రత కథ వినకుండా, అక్షతలు వేసుకోకుండా, ప్రసాదం తీసుకోకుండా ఎవరైనా కానీ ఆ చవితి రోజు చంద్రుడిని చూస్తే వాళ్ళకి నీలాపనిందలు, దుఃఖాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అట్లాంటి పవిత్రమైనటువంటి కథను ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇది చివరిదాకా వినండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. కథలోకి వెళ్దాం. శ్రీ మదాఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు భగవంతుని స్ఫురణ మాత్రం చేతనే అనేక బ్రహ్మాండాలు సృష్టించబడ్డాయి. అయితే ఈ బ్రహ్మాండంలో శ్రేష్టమగు పుణ్యభూమి భరతభూమి. ఉత్తర భాగమున ఆర్యావర్తమున ఉంది. అక్కడ జాజి, విరజాజి, రాగి, నాగ, పున్నాగ అనేక పుష్పజాతులు విరజిల్లినటువంటి అందమైన ప్రదేశం. పాల, రసాతల, తాళ, వింతాల మొదలగు అనేకమైనటువంటి వృక్షజాతులు కలిగినటువంటి ప్రదేశము. హంస, చక్రవాక, జల పక్షులు, జలాన్ని సేవించి జీవించేటటువంటి పక్షులు, నెమళ్ళు, కోకెళ్ళు, అనేకమైనటువంటి పక్షిజాతులు వాటి కోలాహలములతో ఆహ్లాదమైనటువంటి అందమైన ఆ పుణ్యభూమి వెలిసిల్లింది. అయితే ప్రాణాయామము, ధ్యానము, సమాధి స్థితి, తపస్సు, యోగనిష్ట, నిరంతరము హరిహరాదులతో పూజలు నిరంతరము జరుపుకునేటటువంటి భక్తి ప్రపత్తులతో మునులు నివసించేటటువంటి పుణ్య ప్రదేశము, పుణ్యభూమి అది నైమిషారణ్యముగా వెలిసింది. అందు అనేక ధర్మశాస్త్రములు, పురాణాలు, ఇతిహాసములు తెలిసినటువంటి సూత మహర్షి శౌనకాది మునులకు అనేక ఆధ్యాత్మిక రహస్యములు, శాస్త్రములు, పురాణములు బోధించుతూ ఉండెను. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు చంద్రవంశమున పుట్టినటువంటి ధర్మరాజు దాయాదుల వలన రాజ్యాన్ని పోగొట్టుకొని అనేక దుఃఖములను అనుభవిస్తూ, బాధలను అనుభవిస్తూ అరణ్యవాసాన్న పడి తిరుగుతున్నారు. అనేకమైనటువంటి భయంకర జంతువులు కీకారణ్యములు పడి తిరుగుతున్నారు. అయితే అలా అలా వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఈ నైమిషారణ్య ప్రదేశానికి వచ్చారు. ఈ సూత మహాముని చూస్తారు ధర్మరాజు. వెంటనే, మహాత్మా, మీ దర్శన భాగ్యము కలిగినందుకు మేము ధన్యాత్ములము. మా దాయాదుల వలన మేము రాజ్యాన్ని పోగొట్టుకొని ఇలా దుఃఖాన్ని అనుభవిస్తూ అరణ్యాల వెంబట పడి తిరుగుతున్నాము. మిమ్మల్ని చూశాము, మీ దర్శనం చేసుకున్నందుకు మేము ఎంతో పుణ్యాత్ములు. మా గత జన్మ సుకృతం ఫలితం ఉంటే కానీ మిమ్మల్ని, మీలాంటి మహాత్ములను దర్శించుకోలేము మహాత్మా అని పరిపరి విధాలుగా ధర్మరాజు గారు పాండవులు తన తమ్ముల తోడను అలాగే తన భార్య ద్రౌపది తోడను వేడుకుంటారు. అప్పుడు ధర్మరాజు గారు అంటారు, మహాత్మా, మా దాయాదుల వలన మేము రాజ్యాన్ని పోగొట్టుకుని దుఃఖాలను అనుభవిస్తున్నాము. అయితే ఇవన్నీ కూడా తొలగి మా కోరికలు తీర్చి మా రాజ్యము మాకు ప్రాప్తించి ఆనందంగా ఉండేలాగా ఉండేందుకు భక్తి ప్రపత్తులతో జీవించేలాగా ఆనందంగా నిరంతరము జీవించేలాగా ఏదైనా ఒక మంచి వ్రతం ఉంటే దానిని చెప్పండి, వివరించండి అని వేడుకుంటే అప్పుడు సూత మహర్షి అంటారు, ధర్మరాజా, సమస్త పాపములు సమస్త కోరికలు తీర్చేది, పుత్ర పౌత్రాదులను ఇచ్చేది, నిరంతరము ఆనందంగా ఉండేలాగా చేసేటటువంటి ఒక వ్రతము కలదు. దానిని తొలుత పరమశివుడు కుమారస్వామికి ఉపదేశించారు. అది ఎట్లా అంటే, కైలాస పర్వతమందు మందార వృక్ష సమీపమున స్వర్ణసింహాసనమున పరమశివుడు కూర్చున్నప్పుడు కుమారస్వామి వచ్చి ఈ విధంగా అంటాడు, ఓ నీలకంఠ, ఓ తండ్రి, ఈ కలియుగంలో జనులు అనేక కష్టములు, అనేక బాధలు, అనేక అపవాదములు పడుతున్నారు. వారి బాధలను తీర్చేటటువంటి, వారి కోరికలు తీర్చేటటువంటి ఏదైనా ఒక మంచి వ్రతం ఉంటే అది చెప్పండి అని వేడుకుంటాడు. అయితే అప్పుడు పరమశివుడు కుమారస్వామి ఆయువును, సర్వసంపదను, పుత్ర పౌత్రాదులను ఇచ్చి సుఖంగా జీవించేలా చేసి చిట్ట చివరకు మోక్షాన్ని ఇచ్చేటటువంటిది వినాయక వ్రతము కలదు. ఈ వ్రతమును భాద్రపద మాసము అలాగే శుక్లపక్ష చవితి నాడు ప్రాతకాలమున పెందులాడనే లేచి వారి కాలకృత్యములు తీర్చుకొని నూతన వస్త్రములు కానీ లేదంటే ఉతికి మంచి బట్టలు కానీ ఉతికినవి వేసుకొని తన శక్తి కొలది భక్తితో బంగారంతో కానీ వెండితో కానీ లేక మట్టితో కానీ విఘ్నేశ్వర ప్రతిమను చేసి గృహములో ఉత్తర భాగమున పూజా మంటపాన్ని ఏర్పాటు చేసుకొని గణేష ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగా అలాగే కుంకుమ పసుపు కుంకుమలతో గంధాలతో అక్షతలు పుష్పాదులతో పూజించి ధూపములు దీపములు వెలిగించి సమర్పించి కుడుములు మొదలైనటువంటి పిండి వంటలు, టెంకాయి, అరటి పండ్లు, నేరేడు పండ్లు, చెరుకు మొదలగు ఫలములతో ప్రత్యేకంగా దినుసునకు 21 చెప్పున నైవేద్యము చేసి నృత్యము, గీతాలాపన, వాయిద్యములు, పురాణ పఠనములు చేసి గణపతి పూజ చేయాలి. ఈ విధంగా పూర్తి చేయాలి. శక్తి కొలది బ్రాహ్మణులకు తాంబూలాలు దక్షిణ ఇచ్చి బంధువులతో ప్రసాదమును భుజింపవలయును. ఈ ప్రకారము గణపతిని సేవను ఎవరు చేస్తారో అటువంటి వారికి గణపతి అనుగ్రహము కలిగి సకల కార్యములు సిద్ధించును. మరునాడు కూడా ఇదే విధముగా పూజను సలిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు, నూతన వస్త్రములు, భోజనాలతో తృప్తి పరచవలెను తమ శక్తి కొలది. నాయన కుమార, ఈ వ్రతం మూడు లోకాలలో కూడా ప్రసిద్ధి చెంది గరుడ, కిన్నెర, గంధర్వ, కింపురుషాదులు కూడా వారు కూడా ఆచరించి ఫలితాన్ని పొందారు.
కుమారస్వామికి పరమశివుడు ఈ విధంగా ఉపదేశించాడు. కావున ధర్మజ, నీవును ఈ వ్రతము చేసి నీ దుఃఖములు తొలగించుకుని శత్రువులను జయించి సుఖంగా ఉండవయ్యా అని చెప్తూ తొలి ఈ వ్రతమును దమయంతి ఆచరించి నలమహారాజును పెండ్లాడింది. శ్రీకృష్ణుడు ఆచరించి శమంతకమణితో కూడి జాంబవతిని పొందాడు. అది ఎలా అంటే, సత్రాజిత్తు అనేటటువంటి రాజు సూర్యుని వరము చేత శమంతకమణిని పొందాడు. శ్రీకృష్ణుని దర్శించుటకు ద్వారకకు వెళ్ళాడు. సూర్యుని వలె ప్రకాశించుచున్న శమంతకమణిని శ్రీకృష్ణుడు చూస్తాడు. ఆ చూసి అడిగాడు. దానిని సత్రాజిత్తు ఇవ్వక ఊరుకుండిపోయాడు. అయితే కొన్నాళ్ళు గడిచిన తరువాత సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనజిత్తు ఆ శమంతకమణిని మెడలో వేసుకొని వేటకు అరణ్యానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక సింహము తనను సంహరించి ఆ శమంతకమణిని అపహరించింది. ఆ సింహాన్ని జాంబవంతుడు సంహరించి శమంతకమణిని తన కుమార్తె మెడలో వేశాడు. ఈ విధంగా జరిగితే నా పైన ఆ సత్రాజిత్తు అపవాదు మోపి తన తమ్ముని నేనే సంహరించి ఆ శమంతకమణిని నేను తీసుకున్నాను, నేను పొందాను అనేటటువంటి అపవాదును నా మీద వేశాడు. ఈ అపవాదు చవితి రోజు నేను పాలల్లో చంద్రుని చూచినందువలన ఈ అపవాదు కలిగింది. దీనికి చంద్రునికి వినాయకుడు ఈ శాపాన్ని ఇచ్చాడు అని బలరాముడితో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. అయితే అప్పుడు బలరాముడు అంటాడు, చవితి చంద్రునకు వినాయకుడు ఎందుకు శపించాడు అని బలరాముడు అడిగితే కృష్ణమూర్తి ఇట్లా అన్నాడు. అన్న, కైలాసమున ఒకనాడు వినాయకుడు కుబ్జరూపమున నడుచుచున్నప్పుడు వినాయకుని చూచి చంద్రుడు హేళనగా నవ్వాడు. దానికి వినాయకుడు కోపించి, ఓరి, నిన్ను ఈ చవితి దినమున ఎవరైనా చూస్తే వారికి అపవాదము సిద్ధించును అని శపిస్తే చంద్రుడు భయముతో దీనవదనంతో ప్రార్థించాడు వినాయకుడు కుమారస్వామికి. అయితే అప్పుడు వినాయకుడు చెప్తాడు, కుమారస్వామికి పరమశివుడు ఆనతిచ్చిన ప్రకారముగా భాద్రపద శుద్ధ చవితి చతుర్థి దినమున నన్ను యథావిధిగా పూజించి వ్రతము చేస్తే అట్టి వారికి సంభవించినటువంటి అపవాదులు తొలగి శత్రుజయము మోక్షప్రాప్తి కలుగుతుంది అని వినాయకుడు చంద్రునకు చెప్పి, అటు పిమ్మట చంద్రుడు కూడా అట్లా మొదలగు వారు ఆ వ్రతాన్ని చేశారు, ఫలితాన్ని పొందారు. కృష్ణుడు బలరామునితో ఈ విధంగా చెప్తాడు. కృష్ణుడు అప్పుడు ఆ బలరాముడు కూడా ఈ వ్రతాన్ని కుటుంబ సమేతంగా 10 మందిని పిలిచి వ్రతాన్ని ఆచరించి ప్రసాదం స్వీకరిస్తాడు. అలాగే కృష్ణుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జాంబవంతుని దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఈ జాంబవంతుడు ఈ శమంతకమణిని అపహరించాడు కదా, సింహాన్ని సంహరించి, ఇంకా ఇతని మీద ఆ అపవాదు ఉంది కాబట్టి ఆ అపవాదును తొలగించుకునే నిమిత్తం జాంబవంతుని దగ్గరికి వెళ్తాడు, ఆయనతో యుద్ధం చేస్తాడు. కృష్ణుడు చేసిన తరువాత జాంబవంతుడు నా ప్రభువే అని తెలుసుకొని ఆ శమంతకమణితో పాటు తన పుత్రిక జాంబవంతిని కూడా ఇచ్చి వివాహం చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని దగ్గరకు వచ్చి జాంబవతితో కూడా వచ్చి, నాయన ఇదిగో నీ శమంతకమణి, ఇదిగో ఈ వృత్తాంతం ఇలా జరిగింది అని వృత్తాంతం అంతా కూడా కృష్ణ భగవానుడు చెప్తాడు. అప్పుడు సత్రాజిత్తు, మహాత్మా నన్ను క్షమించండి, నేను తెలియక అపరాధం చేశాను, కాబట్టి ఈ శమంతకమణిని మీరే ఉంచుకొని నా కుమార్తె సత్యభామను కూడా మీరే వివాహం చేసుకోవాలని వివాహం చేస్తాడు. ఆ తదనంతరము కృష్ణ భగవానుడు సుఖ సంతోషంగా జీవిస్తాడు ఈ వినాయక వ్రత కథ ఫలితం వలన. అయితే ఈ విధంగా జరిగింది అని బలరాముడికి చెప్పిన తరువాత అప్పుడు జాంబవతి ఆ తరువాత ఈ ధర్మరాజుతో సూత మహర్షి ఈ విధంగా అంటాడు. ధర్మరాజా, నీవును కూడా ఈ వ్రతాన్ని చేసి సకల ఐశ్వర్యములు పొంది నీ రాజ్యాన్ని తిరిగి సాధించుకుంటావు. నువ్వు ఆనందంగా పుత్రపౌత్రాదులతో సుఖంగా జీవిస్తావు. మరణానంతరము మోక్షాన్ని కలుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ వినాయక వ్రతాన్ని చేయి అని ధర్మరాజుకు సూతుల వారు చెప్తారు. ముందు ఇంకా వృత్రాసురుడిని సంహరించడానికి దేవేంద్రుడు ఈ వ్రతాన్ని చేశాడయ్యా. అలాగే సీతాదేవిని వెతికినప్పుడు శ్రీరాముడు కూడా చేశాడు. గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు కూడా ఈ వ్రతాన్ని చేశాడు. అలాగే అమృతోత్పాదనము చేయనప్పుడు దేవతలు రాక్షసులు కూడా ఈ వ్రతాన్ని చేశారు. కుష్ఠవ్యాధి నివృత్తి కొరకు సాంబుడు వినాయక వ్రతము చేశారు. వీళ్ళందరూ కూడా ఫలితాన్ని పొందారు. కాబట్టి ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఫలితాన్ని పొందుతావు అని సూత మహర్షి చెప్తాడు. అయితే ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, విని అక్షతలు స్వామి అక్షతలు తలపై వేసుకొని ప్రసాదం స్వీకరించి చేస్తారో వారి యొక్క ఉన్నటువంటి అంతవరకు ఉన్నటువంటి దుఃఖాలు తొలగి వారి కోరికలను నెరవేరుస్తారు స్వామి. వారికి ఉన్న అపవాదాలను తొలగిస్తారు. మరణానంతరము మోక్ష ప్రాప్తిని పొందేలాగా అనుగ్రహిస్తారు వినాయక స్వామి. కాబట్టి ఈ విధంగా అందరూ చేయండి. భక్తితో వినాయక పూజ, వినాయక వ్రత కథను కూడా వినండి. అందరూ సుఖంగా జీవించండి. jai srimannarayana.